News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్డులో గల శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు. ఉదయం స్వామివారికి అభిషేకం, అలంకరణ, హారతి, పగలు గణపతి హవనం, పూర్ణాహుతి, సాయంత్రం స్వామివారికి అభిషేకం, భక్తుల స్వహస్తాలచే ఉత్సవమూర్తికి పాలాభిషేకం, అలంకరణ, మహాహారతి జరిగింది. అనంతరం అన్నప్రసాదం వితరణ గావించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ గణేశ మందిరం కన్వీనర్ కోటగిరి శ్రవణ్ కుమార్ వారి అర్ధాంగి కోటగిరి కళ జన్మదిన వేడుకలు ఆలయంలో ఘనంగా జరిగాయి. వేద బ్రాహ్మణులు శ్రవణ్ కుమార్ కళ దంపతులకు ఆశీర్వచనం అందజేశారు. అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో వందలాదిగా భక్తులు పాల్గొన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు శంకరయ్య శర్మ, రాధాకృష్ణ శర్మ, అజయ్ శర్మ, శివరామకృష్ణ శర్మ, మోహిత్ శర్మతో పాటు ఆలయ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతీరావు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు తదితరులు పాల్గొన్నారు.
భవాయ నమః.
జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః, కాళాయ నమః, బలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదాయ నమః, సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ
అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాది.
శిక్షణాయ సర్వధర్మరక్షణాయ శాశ్వతాయ శక్తిపుత్ర సత్యమంగ సమర విజయ కారణాయ సూర్యకోటి తేజసాయ సర్వమంగళం శ్రీ మంగళం.
ఓం దాతా పురస్తాద్యమదా
మహారాజాయ నమః.
స్వస్తి.
సామ్రాజ్యం భోజ్యం
రాజ్యం వైరాజ్యం
పరమేష్యం రాజ్యం
రాజ్యమాధిపత్యమయం
సమంతమయా ఈశ్యా
సర్వభౌమః సర్వాయుషః
ఆంతపరాత్ర
ఏకదాధితి
తదభ్యేష శ్లోకో విహీతో మరుతః పరివేష్టారో మరుతస్యావసంగృహే
కామప్రియే విశ్వే దేవా సవా సవైతే
అపరైనం విష్ణవే శరణ్ నిర్భవతి యజ్ఞ ఏవాంతద ప్రతిష్టతి విష్ణవే
విష్ణో వై విష్ణుః ప్రజోతి.
ఇదమర్ఘ్యం సమర్పయామి. ఓం క్షీరోదార్ణవ సంభూతా గుహారూపనిశాకర గృహానార్ఘ్యం మయా దత్తం రోహిణ్యా సహిత ప్రభో రోహిణి యుక్త చంద్రమసే నమః. ఇదమర్ఘ్యం కష్టం హర మే దేవ గృహానార్ఘ్యం నమోస్తుతే. శ్రీ లక్ష్మీ గణేశ సంకటహర గణేశాయ నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి. కృష్ణపక్షే చతుర్థ్యాంత పూజితస్త్వం విభూతయే క్షిప్రం ప్రసాదితో దేవ గృహానార్ఘ్యం నమోస్తుతే. శ్రీ లక్ష్మీ గణపతి సంకటహర గణేశాయ నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి. తిథీనాముత్తమే దేవి గణేశ ధర్మరాగా ధర్మరాజింద్రదేవ ధర్మరాతీప్రాసమదో జయేవ ధనశత్రో రమగామం కరోతు ధర్మా సర్వా ప్రదిశో జయేవ. ధన్వంతరయే నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మోక్షీయమామృతాత్. త్రయంబకరుద్రాయ నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి. ఉభయమో సమాకృతమస్మభ్యమో దత్తాం వరుణస్తమన్యుః ప్రియం దదారాహృదయేషు శత్రవ పరాజితాసో అపనిరయంధ శత్రుబలాయ నమః. ఇదమర్ఘ్యం సమర్పయేష దేవదివ్యచరణార్ఘ్యార్పణమస్తు. గజానన మహారాజ్. యత్కేశేదం పవనరైర్వే జనేరుద్రోహం మనుష్యాః అచిత్తి యత్తవజూయోపి మహాన్ తేన సో దేవ ఈశః కితపాదో యత్ర రిపుర్నధీవి యద్భాగ.
ప్రధాన కార్యదర్శి గాదాసు రాజేందర్ గారు స్వామివారి ప్రసాదాన్ని తీసుకోవాల్సి వచ్చారని విద్యార్థులు ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఓం నమో భగవతే విఘ్నరాజాయ. ఓం నమో
దేవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
అగ్నే
ఇంద్రావతే భవతి దేవిహావహ
మూర్ధా పరమేష్టి స్వర్చాः సమానానాముత్తమశ్లోకో అస్తు.
పశ్యతి పుత్రో తత్ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే
పశ్యతి పౌత్రో యస్యైవం గిరిశోऽగ్నిహోత్రం జుహ్వతి శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
యముఖేన ఏవం వేద శతమానం భవతి.
తేన దేవాః పవిత్రేణ ఆత్మానం ప్రదేశదాః తేన.
ప్రారంభించుకోవడానికి కూడా శుభ సమయం కాబట్టి చెల్లించుకోవాల్సిన వారు ఎన్ని
అన్నదానం కోసం మేము డబ్బులు రాపించడం పదివేలు.
ఎన్ని
మరి తెలియదు రాపించుకుంటాం.
మళ్ళీ వచ్చే సంకష్టం.
మళ్ళీ వచ్చే సంకష్టంకే పెట్టగానే ఇటు రాపించు.
జై గణేష. జగిత్యాలలో శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో ఈరోజు సంకష్టార చతుర్థి సందర్భంగా ఉదయం పది గంటలకు భక్తుల పేర్లపైన సంకల్పములు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు లక్ష్మీ గణపతి హోమం జరిగినది. తిరిగి సాయంత్రం స్వామివారి ఉత్సవమూర్తికి అందరి భక్తులచే అభిషేకం జరిగినది. తర్వాత చంద్రునికి క్షీరదర్పణం చేసిన తర్వాత భక్తులందరికీ కూడా అన్నప్రసాదం జరిగినది. సంకష్టార చతుర్థి పూజలో పాల్గొన్న భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కష్టములు ఏవి ఉన్నా తొలగుతున్నాయని భక్తులందరూ చెప్పడం జరుగుతుంది. అలాగే మన లక్ష్మీ గణేష మందిరంలో ప్రతి మంగళవారం కూడా రెండు వందల మంది బీదలకు భక్తులకు అన్నప్రసాదం చేయడం జరుగుతుంది. అన్నప్రసాదానికి ఆలయ అభివృద్ధికి భక్తులందరూ సహకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. జై గణేష.
రమేష్ అన్న తిన్నావా?
అటు పాటు చెప్తా వచ్చింది, నీకు తెలియదు.